శ్రీ హనుమద్ వ్రతం శ్రీరాముడు పాండవులు స్వయంగా చేసిన సకల కార్యసిద్ధిని విజయాలను ప్రసాదించే మహోత్కృష్టమైన వ్రతం. వ్రత పూజా విధానం. వ్రత కథ. ప్రసాద్ భరద్వాజ. హనుమద్ వ్రతం ఎందుకు చేస్తారు? పరాశర సంహిత దీని గురించి చెప్పింది. 13 క్షేత్రములున్నాయి. వాటిని హనుమత్ పీఠములు అని పిలుస్తారు. వాటిలో పంపాతీరం ఒక పీఠం. చంద్రవంశంలో సోమదత్తుడు అనే ఒక రాజు జన్మించాడు. ఆయనకి రాజ్య భ్రష్టత్వము వచ్చింది. ఆ కాలంలో అప్పటికప్పుడు విజయం కలగాలంటే ఏ వ్రతము చేయాలి అన్నారు. పంపానదీ తీరంలో కూర్చొని మార్గశిర త్రయోదశి నాడు చేసే వ్రతం అనుకోకుండా తిథి వచ్చింది. ఇప్పటికిప్పుడు విజయాన్ని ఇవ్వగలిగిన వ్రతం అది అని రాజుతో ఆ వ్రతం చేయించారు. రాజుగారు పరమ భక్తి శ్రద్ధలతో ఆ వ్రతాన్ని చేశారు. హనుమద్వ్రతం చేసిన ఉత్తర క్షణంలో hanuma యొక్క అనుగ్రహం కలిగి అపారమైన సైన్యం అక్కడికక్కడ దొరికింది. అరణ్యంలో ఉన్న వీరులందరూ తోడు వచ్చారు. తన రాజ్యాన్ని తాను పొందాడు. ఇలా వ్రతం చేశాడు. సాయంత్రానికి మూర్ధాభిషిక్తుడైపోయాడు. ఆనాటి నుంచి చంద్రవంశ ప్రభువైన సోమదత్తుడు చేసి ఫలితమును పొందిన మహోత్కృష్టమైన వ్రతము కనుక ఇప్పటికీ మార్గశీర్ష మాసంలో శుద్ధ త్రయోదశి తిథి నాడు హనుమద్వ్రతమును చేస్తారు. మార్గశీర్షే త్రయోదశ్యాం శుక్లాయాం జనకాత్మజ దృష్ట్యా దేవీ జగన్మాత మహావీరేణ ధీమత. మార్గశిర మాసంలో పౌర్ణమి ముందు వచ్చే త్రయోదశి రోజున ఈ హనుమద్వ్రతాన్ని ఆచరించాలి. ఎందువల్లనంటే మృగశిరా నక్షత్రం అంటే హనుమంతునికి ఇష్టమైనది. అందువల్లనే ఈ మాసంలో ఈ వ్రతాన్ని ఆచరించాలి. anjaneya స్వామి భక్తికి ప్రతీకగా ఆత్మవిశ్వాసం పెంచి అపజయాలు తొలగించి విజయాలు చేకూర్చే శక్తి, భోగాన్ని మోక్షాన్ని ఇచ్చే కల్పవృక్షం హనుమంతుడు. భక్త సులభుడైన హనుమంతుని అనుగ్రహం పొందటానికి దివ్యమైన మార్గం హనుమత్ వ్రతం ఆచరించడం. ఆర్తజన రక్షకుడు, భక్త సులభుడు అయిన ఆ హనుమంతుని అనుగ్రహం పొందటానికి భక్తులంతా పరితపిస్తుంటారు. ఇలా ఆ స్వామి అనుగ్రహానికి పాత్రులు కావాలంటే అందుకు దివ్యమైన మార్గం మార్గశిర త్రయోదశి నాడు హనుమంతుని పూజించి హనుమంతుని ఆయన శక్తి స్వరూపమైన సువర్చలాదేవిని పంపానదిని కలశంలోకి ఆవాహన చేసి పూజించి హనుమత్ కథలను శ్రవణం చేసి హనుమత్ ప్రసాదం తీసుకుని వ్రతం పూర్తి చేసుకోవాలి. ఈ వ్రతంలో భాగంగా 13 ముళ్ల తోరాన్ని ధరిస్తారు. ఈ విధంగా 13 సంవత్సరాలు వరుసగా వ్రతాన్ని ఆచరిస్తే హనుమంతుని సంపూర్ణ అనుగ్రహం వ్రతమాచరించిన వారికి కలుగుతుంది. హనుమంతుడు పంపాతీరంలో విహరించేవాడు కాబట్టి ఈ వ్రతాన్ని పంపానదీ తీరంలోనే చేసుకోవాలి.
ఇది అందరికీ అసాధ్యం కనుక పంపాతీరానికి బదులు పంపా కలశం ఏర్పాటు చేసి దాని పక్కనే శ్రీ హనుమద్వ్రతం ఆచరిస్తే హనుమంతుడు పంపాతీరంలో వ్రతం ఆచరించినట్లు సంతోషించి అనుగ్రహిస్తాడు. ఈ వ్రతంలో పంపా కలశ స్థాపనే ముఖ్య విధి. పంపా కలశ ప్రతిష్ఠ. ముందుగా పూజా సామాగ్రిలో భాగంగా ఆచమనం చేయడానికి ఒకటి, కలశ స్థాపన కోసం మరొకటి, రెండు పంచపాత్రలతో నీటిని సిద్ధంగా ఉంచుకోవాలి. సంకల్పంలో భాగంగా ముందుగా ఆచమనం చేయాలి. ఆచమనం. ఓం కేశవాయ స్వాహాహ, నారాయణాయ స్వాహాహ, మాధవాయ స్వాహాహ అని మూడుసార్లు చేతిలోనికి నీరు పోసుకుని త్రాగవలెను. గోవిందాయ నమః, Vishnu వే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గణపతి ప్రార్థన. గణపతికి నమస్కరించి ఈ క్రింది శ్లోకములు చదువవలెను. యస్శివో నామరూపాభ్యాం యాదేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ ఏషామిందీవరస్యామో హృదయస్థో జనార్దన. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. ఈ క్రింది మంత్రమును చెపుతూ కుడి చేతితో అక్షంతలు దేవునిపై చల్లవలెను. ఓం శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఓం ఉమామహేశ్వరాభ్యాం నమః. ఓం వాణి హిరణ్యగర్భాభ్యాం నమః. ఓం శ్రీపురందరాభ్యాం నమః. ఓం అరుంధతి వశిష్ఠాభ్యాం నమః. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. నమః సర్వేభ్యో మహాజనేభ్యః. అయం ముహూర్తః సుముహూర్తోస్తు. భూతోచ్చాటన. క్రింది విధముగా చదువుతూ అక్షతలు వెనుక వేసుకునవలెను. ఉత్తిష్టంతో భూత పిశాచాహ అంటూ రెండు అక్షతలను మన వెనుక వైపునకు వేసుకోవాలి. ఏతే భూమి భారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మ కర్మ సమారభే అంటూ ముక్కుపై మూడు వేళ్లను ఉంచి ప్రార్థిస్తూ భూహ ఓం భువః ఓం మహః ఓం జనః ఓం తపః ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతితో శ్రీ సువర్చల సామెత హనుమద్వ్రత పూజాంగత్వేన పంపా పూజాం కరిష్యే అని నీటిని తాకాలి.
ముందుగా పంపాకలశ ప్రతిష్టాపన చేసి షోడశోపచారాలతో పంపా పూజ చేయాలి. పీఠంపై యథాశక్తిగా బియ్యం పోసి పట్టుగుడ్డ పరిచి హనుమంతుని పటాన్ని చక్కని పూలమాలతో అలంకరించి దాని ముందు 5 తమలపాకులు ఒకే రీతిగా పరిచి దానిపై వెండి, రాగి లేదా కంచు పాత్ర ఉంచాలి. ఇమం మే వరుణ మంత్రంతో ఆ పాత్రను నీళ్లతో, పంపానదీ నీరతో నింపాలి. ఇమం మే వరుణ శృదీహవమద్యాచ మృడయ త్వామవస్సురాచకే తత్వాయామి బ్రాహ్మణ వందమానస్తదా శాస్తే యజమానో హవిర్భి ఆహేడమానో వరుణేహ బోజ్యోరసగ్ సమానః. ఇమం మే గంధ అనే మంత్రంతో ఆ కలశంలోని నీళ్లను అభిమంత్రించాలి. ఇమం మే గంగే యమునే సరస్వతి శతుద్రి స్తోమగోం నచతావర్ష్ణీయ అసిక్నియా మరుద్వృదో వితంథ యార్జీకీయే శృణుహ్యశోమయ. తరువాత ఆ పంపాకలశంలో సువర్ణ మౌక్తికలు ఉంచి గంధపుష్పాక్షతాలను, అష్టగంధ కర్పూరాలు ఉంచి హ్రం హ్రీం హ్రూం హ్రై హ్రౌం హ్రహ తటిన్య ద్వాదశ కళా ఇహ దాచ తాగచ్చత ఓం హం సూర్యమండలాయ ద్వాదశ కళాత్మనే తద్దేవతా కలశాయ నమః అని ఆ కలశానికి నమస్కరించి నూతన వస్త్రం చుట్టి కలశానికి బృహత్సామ మంత్రంతో రక్షాబంధనం చేయాలి. బృహత్సామక్షత్రభృద్వృద్ధ వృష్ట్యం త్రిష్ణు భోజసురుగిత ముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సదరైన రక్ష. పుష్పాక్షతలు తీసుకుని ఐం హ్రీం శ్రీం ఓం నమో భగవతే అశేష తీర్థాలవాలే శివజటాదిరూఢే గంగే గంగాంబికే స్వాహ. సర్వానందకరీ మశేషదురితధ్వంసీం మృగాంక ప్రభాం త్రేక్షామూర్ధ్వకరద్వయేన దధతీం పాసం శ్రూణీం చక్రమాత్ దోర్భ్యాం చామృత పూర్ణకుంభమవరే ముక్తాక్షమాలాధరాం గంగా సింధు సరిద్వరాది రచితాం శ్రీతీర్థశక్తిం భజే అని చేతిలో ఉన్న పుష్పాక్షతలను కలశంలోని నీటిలో వేసి నమస్కరించాలి. తరువాత పంపాకలశానికి ప్రాణప్రతిష్ఠ చేయాలి. ఓం అనునీతే పునఃస్మాశ్చక్షు ప్రాణమిహనోతో హి భోగం జోక్సస్యేమ సూర్యముచ్చరంత మనుమతే మూడయాన స్వస్తి అమృతం వై ప్రాణ అమృతమాపహ ప్రాణా నేవ యథాస్థానముపహ్వయతే. పంపాకలశ స్థిత శ్రీ గంగా మహాదేవి ఇహ ప్రాణ ఇహ జీవ ఇహ జీవ ఇహ గాచ్చ సర్వేంద్రియాణి సుఖం చిరం తిష్టంతు స్వాహ. స్థిరభవ వరదాభవ సుముఖీభవ సుప్రసన్నాభవ ప్రసీద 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 అని ప్రాణప్రతిష్ఠ చేసిన తరువాత పంపాకలశ పూజ చేయాలి. తరువాత anjaneya స్వామిని అష్టోత్తర శతనామాలతో అర్చించి ధూప దీప నైవేద్యాలు సమర్పించి కర్పూరహారతి సమర్పించాలి. అనంతరం చేతిలో అక్షతలు తీసుకుని భక్తి శ్రద్ధలతో కథను వినాలి. హనుమద్వ్రతం కథ. శౌనకాది మహర్షులు సూత మహర్షిని శ్రీ హనుమ ఉద్భవాన్ని వివరించమని కోరారు. అప్పుడు ఆయన కథ చెప్పాడు.
వ్యాస మహర్షి ఒకసారి ద్వైతవనంలో ఉన్న పాండవుల దగ్గరకు వచ్చాడు. ధర్మరాజు భార్య ద్రౌపదితో సోదరులు సహా ఎదురు వెళ్లి స్వాగతం చెప్పి లోపలికి ఆహ్వానించి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి భక్తి శ్రద్ధలతో సేవించాడు. వ్యాసుడు సంతోషించి ద్రౌపది పాతివ్రత్యాన్ని మెచ్చాడు. అందరూ భక్తి శ్రద్ధలతో చేయవలసిన వ్రతం ఉందని దాన్ని వివరించాడు. అది కార్యసిద్ధిని కలిగిస్తుందని, వెంటనే ఫలితం లభిస్తుందని చెప్పాడు. అదే శ్రీ హనుమద్ వ్రతం. దుష్టగ్రహాన్ని, వ్యాధుల్ని పోగొట్టి సకల శుభాలు, శ్రేయస్సు ఇస్తుందని దాన్ని ఆచరించి మళ్లీ రాజ్యాన్ని పొందమని ఉపదేశించాడు. పూర్వం ఈ వ్రతాన్ని శ్రీకృష్ణుడు ద్రౌపదికి బోధించి దగ్గర ఉండి వ్రతం చేయించారని, దాని ప్రభావం వల్లనే పాండవులకు అఖిల సంపదలు లభించాయని చెప్పాడు. అయితే ఒకసారి అర్జునుడు ద్రౌపది చేతికి ఉన్న హనుమత్ తోరణాన్ని చూసి దాని వివరం అడిగాడు. ఆమె అన్నీ వివరంగా చెప్పగా అతడికి గర్వం కలగటంతో కోతిని గూర్చిన వ్రతం ఏమిటని ఈసరించాడు. తన జెండాపై కట్టబడ్డవాడు ఒక వానరుడు అయిన హనుమకు వ్రతం చేయటమేమిటని దుర్భాషలాడాడు. ఆమె ఏడుస్తూ తన అన్న శ్రీకృష్ణుడు చెప్పి చేయించిన వ్రతం ఇది అని చెప్పింది. అయినా అర్జునుడి కోపం తగ్గలేదు. ఆమె చేతికున్న తోరాన్ని బలవంతంగా లాగి పారవేశాడు. అప్పటినుంచి పాండవులకు కష్టాలు ప్రారంభమైనాయని, ఈ అరణ్య అజ్ఞాతవాసాలు దాని ఫలితమేనని వ్యాసుడు ధర్మరాజుకు చెప్పాడు. 13 ముడులుగల హనుమత్ తోరాన్ని తీసివేయటం వల్లే 13 ఏళ్ల అరణ్య అజ్ఞాతవాసం అని వివరించాడు. కనుక వెంటనే హనుమత్ వ్రతం చేయమని హితవు చెప్పాడు. ధర్మరాజుకు సందేహం కలిగింది. పూర్వం ఎవరైనా ఈ వ్రతం చేసి ఫలితం పొందారా అని అడిగాడు. దానికి సమాధానంగా వ్యాసుడు ఒక కథ చెప్పాడు. పూర్వం శ్రీరాముడు సీతను వెదుకుతూ తమ్ముడు లక్ష్మణునితో ఋష్యమూక పర్వతం చేరాడు. సుగ్రీవ హనుమలతో సఖ్యం చేశాడు. అప్పుడు హనుమ రామునితో తన వృత్తాంతం అంతా చెబుతూ దేవతలంతా తనకు ఎలాంటి వరాలు ప్రదానం చేశారో వివరించాడు. బ్రహ్మాది దేవతలు హనుమతో, హనుమ, నువ్వు హనుమద్వ్రతానికి నాయకుడిగా ఉంటావు. నిన్ను ఎవరు భక్తి శ్రద్ధలతో పూజించి వ్రతం చేస్తారో వారి కోరికలన్నీ నువ్వు తీరుస్తావు అని బ్రహ్మ చెప్పిన మాటను రాముడికి చెప్పి, నేను నీ బంటనని తేలిగ్గా చూడక నా వ్రతం చేసి ఫలితం పొందు. త్వరలో సీతాదర్శనం కలిగి రావణ సంహారం చేసి అయోధ్యాపతివి అవుతావు అని విన్నవించాడు హనుమ. అప్పుడు ఆకాశవాణి హనుమ చెప్పినదంతా సత్యమైనదే అని పలికింది. వ్రత విధానం చెప్పమని హనుమను రాముడు కోరాగా మార్గశిర శుక్ల త్రయోదశి నాడు హనుమత్ వ్రతం చేయాలని హనుమ చెప్పాడు. పంపా నదీ తీరంలో శ్రీరాముడు సుగ్రీవాదులతో వ్రతం చేశాడు. 13 ముళ్ల తోరంను పూజించి కట్టుకున్నాడు.
కాబట్టి సందేహం లేకుండా ధర్మరాజాదులను ఈ వ్రతం వెంటనే చేయమన్నాడు వ్యాసుడు. వ్యాసమహర్షి మాటలకు సంతృప్తులై ధర్మరాజు భార్య సోదరులతో వ్రతాన్ని విధివిధానంగా చేసి అంతా తోరాలు భక్తి శ్రద్ధలతో కట్టుకున్నారు. ఈ వీడియోలో తెలియచేసిన విషయాలు ఉపయోగకరంగా ఉన్నాయి అనిపిస్తే ఇటువంటి వీడియోలు మరిన్ని పొందడానికి Chaitanya Vijnaanam ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. మీరు చేసే లైక్ మరియు కామెంట్ మాకు ఎంతో ప్రోత్సాహం ఇస్తుంది. మా ఛానల్ పెరగడానికి దోహదపడుతుంది. తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురుదేవ్. శుభమస్తు. స్వస్తి. ప్రసాద్ భరద్వాజ.